హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి ఇగోండి ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ బ్లౌజులన్నీ ఒకే రోజులో కుట్టాలనుకున్నప్పుడు మనం ముందు రోజే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది అయితే ఈ వీడియోలో చెప్తానండి.
సో ముందు రోజే
ఇది ముఖ్యంగా కొత్త వరకు అయితే బాగా ఉపయోగపడుతుందండి.
సో ఇవన్నీ
ఒకే సైజు బ్లౌజులు అయితే మనం కలిపి కట్ చేసేస్తాం కదండి. ప్లెయిన్ బ్లౌజులు అయితే అంటే ఒకే సైజు ఒకరివే అయితే మనం కలిపేసి కట్ చేసేస్తాం. బ్యాక్ పార్ట్లు అలాగే కట్ చేస్తాం, ఫ్రంట్ పార్ట్లు అలాగే కట్ చేస్తాం, హ్యాండ్స్ కూడా అదే విధంగా కట్ చేసుకుంటాం కదా.
సో అలాంటప్పుడు
ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ అలాగే ఫ్రంట్ పార్ట్లు అలాగే ఏ కలర్ కా కలర్, ఇలా కలర్ కా కలర్ ఇలా డివైడ్ చేసేసుకోండి.
సో ఇలా
ఇగోండి బ్యాక్ పార్ట్ ఫస్ట్ పెట్టేసాను కదా, అలాగే ఫ్రంట్ది అలాగే ఏ కలర్ కా కలర్ అనమాట. హ్యాండ్స్కి హ్యాండ్స్ అలాగే వేసేసుకోవాలండి. వేసేసుకున్నాక ఇగోండి హ్యాండ్స్ కూడా అలాగే వేసేసుకోవాలి. ఇగోండి ఇలాగా. అదే ఒకే కుట్టేటప్పుడే అన్నీ తీసేటప్పుడే అన్నీ ఒకసారి మనం ఇలాగా తీయాలనుకోండి చాలా టైం పట్టేస్తుంది.
సో కుట్టినప్పుడే
ముందు రోజు ఇలాగా దేనికది డివైడ్ చేసేసుకోండి. ఇగోండి షేప్ బెల్ట్లు కూడా సేమ్ చూడండి ఈ విధంగా అనమాట.
సో
షేప్ బెల్ట్లు కూడాను వాటికి ఏం చేసామంటే లైనింగ్లో వాళ్ళు కావాలనుకోండి లైనింగ్ పెట్టేసి జాయిన్ చేసేయడమే. లేదంటే ఇప్పుడు చూడండి షేప్ బెల్ట్లు ఉన్నాయి కదండి, ఇందులోనే వేస్ట్ క్లాత్లు ఏమైనా ఉంటాయి కదండి, ఇవి కట్ చేయగా చిన్న పీసులు, ఆ పీసులు కూడా దీనిలో ఇగోండి ఇవి ఎక్స్ట్రా క్లాత్లు ఉన్నాయి కదా, ఈ క్లాతుల్లో ఏం చేయాలంటే ఇగోండి ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇగోండి ఇప్పుడు షేప్ బెల్ట్లు ఉన్నాయి కదా, దీనికి వచ్చేసి నేను కొంచెం క్లాత్ తీసేసి ఈ లోపల సైడ్ పెట్టేసి వదిలేస్తాను అనమాట. ఇగోండి మిడిల్లోకి క్లాత్ కావాలి కదా గట్టిగా ఏదో ఒకటి, ఆ క్లాత్ అనేది ఇట్లా పెట్టేసి నేను ఇట్లా సెట్ చేసేసుకుంటాను ముందు రోజే. ఈజీగా ఉంటుంది అనమాట, తొందరగా మిషన్ ఎక్కినా సరే మనం వేగం కుట్టేయవచ్చు. ఇలాగైతే కొత్త వరకు బాగా ఉపయోగపడుతుందండి. ఇగోండి మిగతా క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్లోన హుక్స్ పట్టి కాజా పట్టి కూడాను నేను ఇట్లా కట్ చేసేసుకొని అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. అన్ని కలర్స్ కూడా ఇలాగే చేస్తానండి. ఇప్పుడు షేప్ బెల్ట్ రెడీ చేస్తాను కదా, తర్వాత హుక్స్ పట్టి కాజా పట్టి తీసేస్తాను కదా. ఇప్పుడు మెడకేమొచ్చి మనము మెడపట్టి వేస్తాం కదా, ఆ మెడపట్టి కూడాను క్రాస్గా ఇలా కట్ చేసేసి పెట్టేసుకోవడమే. ఏ క్లాత్కి ఆ క్లాత్కి ఇలా పెట్టేసామనుకోండి, కుట్టేటప్పుడు ఇలాగ ఒకటికొకటి తీసేసి మనం కుట్టేసామనుకోండి చాలా ఈజీగా అయిపోద్దండి, తొందరగా అయిపోతాయి. ఈ టిప్స్ అయితే ఎలాగున్నాయో నాకైతే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా ఈ విధంగా ఆల్రెడీ మనము లో కటింగ్ కూడా తీసేసామండి. అందువలన ఇగో దేనికి అదే నేనైతే డివైడ్ చేసేస్తున్నాను ఇలాగే. ఇగో చూసారా ఈ విధంగా అనమాట.
సో
ప్లెయిన్ జాకెట్లు అయితే ఇలా తీసేస్తాం కదండి. అదే లైనింగ్ జాకెట్లు ఏం చేస్తారంటే లైనింగ్ ఒరిజినల్ రెండు కలిపి గమ్ముతోనైనా జాయింట్ చేసేయండి. లేదు జాయింట్ అంటే కొన్నిటికైతే జాయింట్ చేయడం అవ్వదు కదా, అంటే అంచు ఉందనుకోండి హ్యాండ్స్కి, అది జాయింట్ చేయడం అవ్వదు కాబట్టి హ్యాండ్స్ మాత్రమే వదిలేసి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్లు అయితే జాయింట్ చేసేసి ఐరన్ చేసేయండి. మనకి జాయింట్ అంటే గమ్ముతో వద్దు అంటే మిషన్ మీదైనా కుట్టేసి పక్కన పెట్టేసుకోండి, అది ఎక్కువ టైం పడుతుంది. గమ్ముతో జాయింట్ చేసామనుకోండి కొంచెం తొందరగా ఇప్పుడు ప్లెయిన్ జాకెట్లు ఎలా కుడతామో అలాగే లైనింగ్ జాకెట్లు కూడా కుట్టేయవచ్చు. పైపింగ్ క్లాత్ కావాలనుకోండి సేమ్ క్లాత్ పైపింగ్ క్లాత్ వేసేసినా పర్వాలేదు, లేదంటే శారీలో ఉన్న క్లాత్ కూడాను తీసేసుకొని పక్కన పెట్టేసామనుకోండి, ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నామనుకోండి ఎక్కువ బ్లౌజులు కుట్టడానికైనా ఛాన్స్ ఉంటుంది. లేకపోతే ఇవన్నీ దేనికది చెక్ చేసుకుంటూ కుట్టామనుకోండి ఎక్కువ కుట్టలేము రోజుకి.
అదే కొత్త వరకు అయితే బాగా ఉపయోగపడుతుందండి ఈ టిప్పు. ఇగోండి వెనక బెల్ట్ కూడా తీసేసి పక్కన పెట్టేసుకుంటున్నాను ఇలాగనమాట. ఇలాగ చేసామనుకోండి ఈజీగా అయిపోద్ది, సింపుల్గా అయిపోద్ది అనమాట. ఇగోండి ఎక్స్ట్రా క్లాత్లు ఉంటాయి కదండి, ఈ క్లాత్లు అనేవి షేప్ బెల్ట్లో పెట్టేసి పక్కన పెట్టేసుకోవడమే. ఇగోండి ఇలాగా చూసారు కదా, ఈ విధంగా అనమాట. అయితే వర్క్ బ్లౌజులు వచ్చాయనుకోండి, వర్క్ బ్లౌజులు అప్పుడు మాత్రం మనం గమ్ముతోనైతే జాయింట్ చేయలేమండి, అది మిషన్ మీద కుట్టాలి. అది ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ఎక్కువ బ్లౌజులు అయితే కుట్టలేము, రోజుకి ఒక 2 ఇట్లానే కుట్టొచ్చు, ఇంకెక్కువ అయితే కుట్టలేము అనమాట. ఇదిగోండి అంటే వర్క్ని బట్టి ఉంటుందిలేండి, కొందరైతే ఎక్కువే కుడతారు, కొత్త వారైతే అంత కుట్టలేరండి, అందుకోసం అయితే నేను చెప్తున్నాను. సో చూసారు కదా, ప్రతి కలర్ కూడా నేను తీసేసి దేనికది డివైడ్ చేసేసాను. ఇట్లయితేనే మనకి వర్క్ అనేది స్పీడ్గా అవుతుంది, చిరాగ్గా ఉండదన్నమాట. లేదు మనం మిషన్ ఎక్కినప్పుడే ఇవన్నీ సెట్ చేసామనుకోండి, ఎక్కువ బ్లౌజులు కుట్టడానికి కూడా మనకి ఓపిక అయితే రాదండి.
సో
ఇలాగ అందుకనే ముందు రోజు అయితే నేనైతే ఈ విధంగా చేసి పెట్టేసుకుంటాను అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ ఎక్కడానికి ముందు రోజు ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, మనము ఎన్ని అనుకుంటే అన్ని బ్లౌజులు కుట్టొచ్చు, లేదంటే అన్ని కుట్టలేము అనేసి అయితే నేను అనుకుంటానండి. కొత్తగా అయితే నేర్చుకునే వారికి అయితే ఈ టిప్ అయితే బాగా ఉపయోగపడుతుంది.
సో
లైనింగ్ బ్లౌజులకి పైపింగ్ వేయాలనుకోండి, పైపింగ్ అంటే లోడింగ్ పైపింగ్ కాకపోతే జాయింట్ అయితే చేసేవచ్చండి. లోడింగ్తో పైపింగ్ వేయాలంటే జాయింట్ అయితే చేయకూడదనమాట. ఇగోండి అన్ని బ్లౌజులు కూడా నేను ఇదే విధంగా సెట్ చేసుకుంటాను ముందు రోజే అనమాట. సో ఇవైతే ప్లెయిన్ క్లాత్లేనండి. ఈ బ్లౌజు ఆల్రెడీ ఇందులోనే ఒక బ్లౌజ్ అయితే నేను స్టిచ్చింగ్ చేసి చూపించాను, ముందు వీడియోలో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. నేను చేసిన వీడియోలో కొన్ని టిప్స్ కూడా షేర్ చేస్తున్నానండి. వీడియోలో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే హైప్ బటన్ వస్తుంది కదండి, హైప్ పాయింట్స్ మీకు ఎన్ని వీలైతే అన్ని పాయింట్స్ అనేవి ఇవ్వండి. సో చూడండి ఈ విధంగా అనమాట. నెక్ పట్టీలు కూడా మొత్తం అయితే నేను కట్ చేసి పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా అనమాట. సో ఫ్రెండ్స్, మన ఛానల్లో బ్లౌజ్వి టిప్స్తో కటింగ్ స్టిచ్చింగ్ రెండు అయితే పెడుతున్నానండి. ఇంకేవైనా మోడల్స్ కావాలంటే నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.